దేవుడు నీ జీవితంలో అనుకూలంగా చేయగలుగుతాడు. నువ్వు కీడును ఎదుర్కొంటున్నావేమో, శోధనలు ఎదుర్కొంటున్నావేమో, శ్రమలు ఎదుర్కొంటున్నావేమో, ఆ కీడును దేవుడు మేలుగా మార్చేస్తాడు. యోసేపు జీవితంలో ఎంతోమంది ఎంతోమంది కీడు చేశారండి. చివరికి యోసేపు యొక్క సహోదరులు యోసేపుకి కీడు చేసి మరి ఆయన శ్రమ పెట్టి ఆయనను కొట్టి ఆయనను ఏం చేశారు తెలుసా? అమ్మి వేసినప్పటికీ, ఎంతో కీడు చేసినప్పటికీ దేవుడు ఆ కీడంతటిని ఏం చేశాడు తెలుసా? మేలుగా మార్చేశాడట. ఒక దినం వచ్చినప్పుడు యోసేపు సహోదరులు వచ్చి మరి యోసేపుకి సాగిలు పడినప్పుడు వాళ్ళకు గుర్తు చేసుకుంటున్నారు, అయ్యో మేము యోసేపుకి కీడు చేసామే, కాబట్టి కీడుకు ప్రతిగా యోసేపు మమ్మల్ని శిక్షిస్తాడేమని భయపడుతున్నప్పుడు యోసేపు అంటున్న మాట ఏంటో తెలుసా? మీరు నాకు కీడు చేసిద్దరు కానీ దేవుడి సమయము కొరకు ఆ కీడును నా జీవితంలో అనుమతించాడు. ఆ కీడును దేవుడు నా జీవితంలో మేలు కొరకే ఉద్దేశించాడు. కాబట్టి ఈరోజు యోసేపులో మనం చెప్పాలి, నీకెవరైనా కీడు చేయడానికి తలపడుతున్నారేమో, నిన్ను నాశనం చేయాలని ఆశపడుతున్నారేమో, ఎంతమంది ఎన్ని రీతులుగా నీకు కీడు కలుగు చేయాలనుకున్నప్పటికీ దానంతటిలో నుండి దేవుడు నిన్నేం చేస్తాడు తెలుసు? విడిపించడం మాత్రమే కాదు, నీకు మేలుకరంగా మార్చేస్తాడు. సమస్తము సమకూడి మేలు కొరకే. కాబట్టి ఈరోజు నా భర్త నాకు మేలుకరంగా లేదు, నా భర్త నాకు కీడు చేస్తున్నాడు, నా తల్లిదండ్రులు నాకు కీడు చేస్తున్నారు, నా కన్న కొడుకు నాకు కీడు చేస్తా ఉన్నాడు అని నువ్వు అనుకుంటున్నావేమో కానీ దేవుడు సమస్తాన్ని కొరకు మేలుకరంగా మార్చేస్తాడు, సమస్తాన్ని నీకు ఆశీర్వాదకరంగా మార్చేస్తాడు మేలును. కాబట్టి ఈరోజు ఎవరెవరైతే నీకు కీడు చేస్తున్నారో, ఎవరెవరైతే నువ్వు నాశనం అయిపోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఎదుట దేవుడు నిన్ను ఏం చేస్తాడు తెలుసా? ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. యోసేపుకు అనేకులు కీడు చేశారు కానీ ఆ కీడంతటిని యోసేపు జీవితంలో దేవుడు మేలుకరంగా మార్చేశాడు, ఆశీర్వాదకరంగా మార్చేశాడు. అందుకే ఆది కాండం యాభై అధ్యాయము ఇరవై వచనంలో వాక్యాన్ని మనం చూడగలుగుతాం. God bless you.